ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నాను అనేది మీద కంప్లైంట్ కదా లాస్ట్ టైం ఎవరికో కూడా ఉండకుంటున్నా రూల్ ప్రకారం ఎంప్లాయీ ఉండకూడదు ఇప్పుడే డికో కనుక్కొని ఇప్పుడే డివికో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే వంద సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్లో అవినీతి జరిగిందనే దీని మీద కంప్లైంట్ అందులే కాదన్నప్పుడు రెండేళ్ళ నుంచి మీరు టైప్ అయిపోయేసి ఒక ఆయన అయితే రికార్డ్ ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు ఉండకూడదు అక్కడ ఉంది రూల్ పోజిషన్ అట్లా కాదు రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు ఉంది నా ఏం జరిగింది అంటా నా బయట నుంచి ఉండు బయట నుంచి వస్తావు నేను మారట్లేదు నీకేం జరిగింది నిన్ను దగ్గర వివర నరానికి ఒక ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నప్పుడు కమటిలో అంతే రూల్ ఏంటా నా చెప్పడం చెప్పకపోవడం కాదు నువ్వు ఉండవు నువ్వు ఎక్వైరీ దగ్గర పరి ఇమ వీరేక్

ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా నిన్నుకుంటారు అందరూ ఆ దిశ సరే సరే ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా కి అక్కడ చెప్తాము ఏమేమి నిష్మార్చమ జరిగింది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నారనేది మీ మీద కంప్లైంట్

మీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు నెలలైంది నిజంగా రండి బోర్డు हम इनका पार्टी ना, ना उन्हों को ये कुछ क्वेश्चन सेक्शन को चेक करेंगे तो ये बोल ना ही नाम चलने वाले हैं आप नाम्स नाम्स कंडीशन्स पे भी इधर ना मेंस्टेटमेंट योग्य होगा तो रिपोर्ट इतना बड़ा चेक करना पड़ेगा महाकमिश्नर का

మొదలు పెట్టారనేది ఎక్కడికి వెళ్ళి ఉన్నతంగా ఎదిగారో అర్థం కావచ్చు మాకు నీ చేతిలో పెడుతున్నాను మొత్తం క్యాన్సిల్ చేసి రీఎలక్షన్ చేస్తా వచ్చి అలాగే కంప్లీట్ గ్రౌండ్ లెవెల్లో నీ మీద ఎంక్వైరీ జరిపేసి మొత్తం చేసేసి మాకు రీఎల నిలబడుకొని ప్రతి ఒక్క క్లాసులు ఎంతమంది ఇన్ఫ్లయన్స్ ఉన్నారో అంతమంది పెట్టి వాళ్ళ మధ్యన కూడా ఓటింగ్ జరగాలి बैठे बैठने चेकना पड़ेगा ये कोई ये इलेक्शन कांड बैठने बी रवर अंडी बी रवर अंडी है ना स्टूडेंट्स और पेरेंट्स में बड़ा ओह पेरेंट्स ने क्लास में ढकनी कर माता ढकनी कर नहीं करेंगे अच्छी नहीं है ना नहीं मने तेरे को ढकना नहीं नो मने तेरे को ढकने चेकता ना नो ये वरना ढोल पाएग ఎక్కువ వస్తున్నాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ జరిగా నువ్వు ఏం చేస్తావంటే కంప్లీట్గా రాసేసెస్ ఫస్ట్ క్యాన్సిల్ చేయించండి నేను కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్ని నుంచి ఎన్ని ఏ సంవత్సరం ఎంత వచ్చినా మొత్తం తీయర్ నాకు ఇంకా చూసేస్తాం రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తుందమ్మా వచ్చేస్తా నాకు కూడా వచ్చేస్తుంది ఓకే ఎవ్రీథింగ్ ఎవరి ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయి ఉంటుందా అందరికీ అందరి దగ్గర ఏం కాన్స్ట్రక్షన్ దాని కాస్ట్ కూడా తీస్తాను అర్థమైనా మీరు ఈ విధంగా స్కూల్ లోకి స్కూళ్ళలో స్కూల్ కూడా ఎంటర్ అయిపోయి స్కూళ్లలో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కాన్సరేషన్ మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తే మీరు హెచ్ మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు క్లాస్లో ఉన్నాయి ఏ లేదా జరిగిందనే నీ హీరో అభియోగము నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ అయి ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను మాట్లాడుతున్నాను ఎలా సంబంధాలు ఏంటి

ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో ఉండకూడదు ఇక్కడేమన్నా రాజకీయాలు చేస్తున్నారా అక్కడ ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నారనేది మీద కంప్లైంట్